సూర్యాపేట జిల్లా పెన్పహడ్ మండలం దోసపాడు బీసీ బాలికల గురుకులంలో విద్యార్థి మృతి చెందడం కలకలం రేపింది. ఐదో తరగతి చదువుతున్న సరస్వతి అనే విద్యార్థి అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచింది. తమ కుమార్తె నాలుగు రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నా వసతి గృహ సిబ్బంది వైద్యం చేయించడంలో నిర్లక్ష్యం వహించారని తల్లిదండ్రులు ఆరోపించారు. కనీసం తమకు సమాచారం కూడా ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సూర్యాపేట ఆసుపత్రి వద్ద విద్యార్థి సంఘాలతో కలిసి ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో వసతి గృహం ఆర్సీఓ షకీనా, ప్రిన్సిపల్ విజయలక్ష్మి, ఇతర సిబ్బందిపై బంధువులు దాడికి దిగారు. పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపు చేశారు. విద్యార్థి మృతిపై మంత్రి పొన్నం ప్రభాకర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనపై విచారణకు ఆదేశించారు. మృతురాలి కుటుంబంలో ఒకరికి ఉద్యోగమిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మృతురాలి కుటుంబానికి రెండు లక్షల రూపాయల సాయం ప్రకటించారు.
కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థి కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి.